హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మరి ఇందిరమ్మ ఇళ్ళ గురించి మనం చాలా మంది ఎదురు చూస్తున్నాము. ముఖ్యంగా జిహెచ్ఎంసీ పరిధిలో కూడా చాలా మందికి రెంట్కున్న వాళ్ళు, అసలు ఇల్లు జాగా రెండు లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళు చాలా మంది ఎదురు చూసిన సంగతి మనకు తెలిసిందే. అయితే ప్రభుత్వం స్టార్ట్ చేసింది ని- నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు, సంవత్సరానికి నాలుగు లక్షలన్నర ఇండ్లు, టోటల్ గా ఐదేళ్ళ ఇరవై లక్షల ఇండ్లు. ఇవి సాధ్యం అంటే కాకపోవచ్చు. కాకపోతే స్లోగా జరుగుతున్నాయి. ఇందిరమ్మ ఇండ్ల పనులు కూడా స్లోగా అయితే జరుగుతున్నప్పటికీ జరుగుతున్నాయి. తొలుత అయితే డెబ్బై రెండు వేల ఇల్లు ప్రాజెక్టు పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని డెబ్బై రెండు వేల ఇల్లు ప్రాజెక్ట్ ఇచ్చారు కదా, శాంక్షన్ చేసి దాంట్లో నలభై ఐదు వేల మందికి ఇచ్చినారు. మిగతా అయితే అనర్హత అని తీసేసినప్పటికీ కొన్ని ఇరవై వేల ఇండ్ల వరకు నిర్మాణంలో ఉన్నాయి. ప్లస్ ఐదు వేల ఇల్లు బేస్మెంట్ స్థాయిలో ఉన్నాయంట. కొన్ని అయితే ఇంకా ఫినిషింగ్ వచ్చినాయి. మూడు వందల ఇల్లు స్లాబ్, బేస్మెంట్ స్లాబ్ గోడలు కూడా అయిపోయినాయి. ఫినిషింగ్ వస్తాయి నెలాఖరు లోపల వెయ్యి ఇండ్లు. మరి వెయ్యి ఇండ్ల వరకు కంప్లీట్ అయిపోతున్నాయి. దాంట్లో జూన్ రెండో తారీఖున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం నాడు కొన్ని ఇండ్లు అయితే గృహప్రవేశం జరుగు జరగబోతున్నాయి. గృహప్రవేశం అయితే జరుగు జరుపుతారు. మరి రేవంత్ రెడ్డి గారి చేతి మీదుగా గృహప్రవేశం అయితే జరగబోతున్నారు. ఇది ఇందిరమ్మ L one L one లో ఉన్న వారికి ఇది. ఎల్ వన్ లో కూడా రెండో విడత కూడా స్టార్ట్ అయింది. రెండు లక్షల మందిని కూడా మళ్ళీ అర్హత ఉన్న వాళ్ళని ఎంపిక చేసిరు. దాంట్లో లక్ష లక్ష మంది వరకు అయితే కొన్ని శాంక్షన్, అదే శాంక్షన్లు అయితే అర్హతలను రూపొందించి వాళ్ళకి శాంక్షన్లు కూడా చేస్తున్నట్టు సమాచారం. ఇది ఎల్ వన్ జాగలేదు, జాగ ఉండి ఐదు లక్షలు ఇచ్చేవారికి ఇది సమాచారం. అయితే L L two double bedroom and G H M C పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్న వారికి అయితే ఇప్పుడు లేనట్టే. ఇప్పుడు చాలా టైం పడుతున్నట్టే. వాళ్ళకి ఇప్పుడు కట్టిన ఇల్లు అయితే డెబ్బై వేల ఇల్లు వరకు ఉంటే అరవై వేల అరవై ఆరు వేల వరకు ఇచ్చిరంట. అవి డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేసి ఇచ్చిన వాళ్ళు దాంట్లో ముప్పై వేల మంది అయితే తాళాలు వేసుకొని కొన్ని కిరాయిలు వేసు కొందరు కిరాయిలకు ఇచ్చి వెళ్ళిపోయారంట. మరి వాళ్ళకైతే వార్నింగ్ కూడా ఇచ్చారు, వాళ్ళు తీసుకోకపోతే మిగతా వాళ్ళకి ఇస్తామని. అయితే దాంట్లో మిగిలిన ఇల్లులు నాలుగు వేల మంది ఇల్లులు నాలుగు వేల ఇల్లులు అయితే ఇంతకుముందు టూ థౌజండ్ సెవెంటీన్ రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు అప్లై చేసుకున్న వాళ్ళకి ఇస్తారట. మన సమాచారం కూడా వచ్చింది. నాలుగు వేల ఇల్లులు దాంట్లో ఖాళీ ఖాళీ ఉన్నాయి అయితే వాళ్ళకి ఇస్తారు. అయితే మొన్న నిన్న ప్రజాపాలనలో పోయిన సంవత్సరం నుంచి మనం అప్లికేషన్ చేసుకుంటున్నాం కొత్తగా. జిహెచ్ఎంసీ పరిధిలో పది లక్షల పైన అప్లికేషన్ వచ్చిన వీళ్ళ సంగతి ఏంటంటే, వీళ్ళ సంగతి వీళ్ళ వీళ్ళ విషయం అయితే మరి మన హై ఇంకా జాగాలు వెతుకుతున్నారు. కొత్తగా జీ ప్లస్ త్రీ కడతారంట, జీ ప్లస్ టూ కడతారు. ఇంతకుముందు పాత కట్టారు కదా ఫిలిం నగర్ ఆ ప్రాంతంలో ఉన్నాయి కొన్ని ఇల్లులు, ఆ విధంగా కట్టి ఇస్తారని ప్లాన్ జరుపుతున్నారు. ఇంకా జాగాలు వెతకాలి, జాగాలు కట్టాలి. ఇవన్నీ కట్టేసరికి మరి ఈ మూడు నాలుగు ఏళ్ళు పడుతుందో ఎప్పుడు పడుతుందో, ఇంతవరకు స్టార్ట్ కూడా చేయలేదు. దానికి ఇంకా జాగాలు వెతుకుతున్నారు. మరి ఈ జిహెచ్ఎంసీ వాళ్ళకైతే కాస్త టైం పడుతుంది అన్నట్టే. ఇంతకుముందు ఖాళీ ఉన్నాయి అయితే ఇంతకుముందు వాళ్ళకి రెండు వేల పంతొమ్మిది వరకు ఇస్తారట కదా. మరి ఖైరతాబాద్, షేక్పేట్ అండ్ సికింద్రాబాద్ కంటోన్మెంట్, నాంపల్లి, హ్యాబిట్స్ ఈ ప్రాంతంలో కొన్ని అయితే జాగాలు చూస్తున్నారు. ఈ ప్రాంతాల్లో కొన్ని జీ ప్లస్ త్రీ కట్టి మరి పేదలకైతే ఇస్తారని సమాచారం. మరి ముఖ్యంగా అయితే స్లోగా అయితే జరుగుతున్నప్పటికీ ఎల్ వన్ వాళ్ళకి జాగా ఉండి ఐదు లక్షలు ఇచ్చే వారికి అయితే నడుస్తున్నాయి స్లోగా అయినా. ఇలాంటి యూట్యూబ్లో మన సోషల్ మీడియాలో వచ్చే అప్డేట్స్ అన్ని కొన్ని తప్పుగా ఉంటాయి. చెప్పిందే చెప్పుకుంటా ఎల్ వన్ డబుల్ బెడ్రూమ్ గురించి మరి తప్పు చెప్తా ఉంటారు ఇందిరమ్మ ఇళ్ళ పైన. వాళ్ళకి ఏమో వ్యూస్ ఎక్కువ వస్తుంటే నేను కరెక్ట్ సమాచారం ప్రభుత్వం నుంచి వచ్చిన సమాచారమే చెప్తూ ఉంటాను. మరి ఉన్నది ఉన్నట్టు చెప్తాను. ఇంకా మీ సంక్షేమ పథకాలు కానీ మిగతా రాజకీయాల పైన కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. మరి ఈ ఇంకా ఎ- ఎటువంటి వార్తలు వచ్చినా ఉన్నది ఉన్నట్టు చెప్తా ఉంటారు ఇందిరమ్మ ఇళ్ళ పైన కానీ, మిగతా విషయాలపైన, మిగతా సంక్షేమ పథకాల పైన కానీ. మరి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you.